ఎలా ఎత్నైనా అవునన్నా ఎవరు మీరు ఆటో ఫైనాన్స్ తీసుకున్నప్పుడు తెలియదా మేము ఎవరు రెండు నెలల మట్టి ఆటోకి అయ్యా ఈ నెల పిల్లలు స్కూల్ ఫీజు కట్టానయ్యా వచ్చే నెలలో ఈఎంఐ కట్టేస్తానయ్యా వచ్చే నెలకి ఏం లేదు జాలిగా మాట్లాడితే వదిలేస్తా అనుకున్నావా రెండు నెలలు కట్టుపోతే బండి లాక్కెళ్ళిపోతారా ఏంటో చెప్తే ఇప్పుడు రండి చూసుకుందాం మా యూనియన్ లీడర్ వచ్చాడు అరే గణేష్ ఇతని పేరు తిరుపతిరావేనా అవునన్నా అవునరా నా పేరు తిరుపతిరావే అయితే ఏంటి ఇప్పుడు యో నువ్వు రెండు కిస్తీలు కట్టాలి ఆయన ఆరు కిస్తీలు కట్టాలియా పేడిని వాడిని ఇద్దరు కలిపి తీసుకురా